హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా అమ్మవారి జాతర అయితే స్టార్ట్ అయింది కదండి. ఇంకా ఈరోజు అయితే అమ్మవారికి అంబిలి అయితే పోయాలి టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి. ఇంకా మార్నింగ్ నుంచి నా రొటీన్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ఎలా నా రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చూడండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ పిల్లలకైతే నేను టమోటా చట్నీ చేద్దామని అనుకున్నాను. ఇంకా పాప అయితే వచ్చి మమ్మీ నాకు ఎగ్గు కర్రీ కావాలనేసి చెప్పింది. ఇంకా సరే ఇంకా చపాతీకి ఎగ్గు కర్రీ టమోటా చట్నీ చేశానండి మార్నింగ్ టిఫిన్కి. ఇంకా మా ఆయనకైతే టీ పెట్టిచ్చేసాను, ఇంకా టిఫిన్ కూడా ఇచ్చేసానండి. ఇంకా పిల్లలకు కూడా అయితే టిఫిన్ పెట్టిచ్చేసాను. ఇంకా మా ఆయనకి ఆఫీస్కి ఇంకా మజ్జిగ బాటిల్లో అయితే పోసిస్తున్నానండి. ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా, చాలా ఎండలండి. ఇంకా ఎండలకి వేడైపోతుందనేసి ఇంకా చపాతీ చేశాను కదండి, ఇంకా వేడి అనేసి ఈరోజు మజ్జిగ కూడా అయితే ఇస్తున్నాను. ఇంకా మా ఆయనకి కూడా బాటిల్లో అయితే మజ్జిగ అయితే పోసిచ్చేసానండి ఆయన తీసుకెళ్ళడానికి. ఇంకా ఆఫీస్లో అయితే ఇంకా తాగుతాడు, ఇంకా అందువల్ల బాటిల్ అయితే పోసిచ్చేసాను. ఇంకా పిల్లలకి కూడా మార్నింగ్ చపాతీ చపాతీలు అయితే చేసి చేసి ఇంకా ఎగ్ కర్రీ కూడా బాక్సెస్లో అయితే పెట్టేశానండి. చపాతీలు చూడండి ఎంత మెత్తగా అయితే ఉంటాయో. ఇంకా అందువల్ల మా పిల్లలు చపాతీలు ఎక్కువగా లైక్ చేసి తింటారండి. ఇంకా ఈ సమ్మర్ కదా వద్దంటే కూడా వాళ్ళు వినరు, నాకు చపాతీలే కావాలంటుంది మా పెద్ద పాప. సరే ఇంకా పిల్లల కోసం ఇంకా టూ టూ చపాతీస్ అయితే బాక్సెస్లో అయితే పెట్టేస్తానండి. ఇంకా ఎగ్ కర్రీ కూడా చేసి బాక్సెస్ అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకు కూడా అయితే మజ్జిగ అయితే బాట్ గ్లాసెస్లో అయితే పోసిచ్చాను. ఇంకా వాళ్ళు కూడా టిఫిన్ తినేసిన తర్వాత ఒక్కొక్క గ్లాస్ మజ్జిగ అయితే తాగేస్తారు పిల్లలు. వాళ్ళకి మధ్య నేను సబ్జా వాటర్ కానీ ఇలా మజ్జిగ కానీ ఇస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లలకి హీట్ అయిపోతుంది కదా, ఇంకా అందువల్ల వాళ్ళకి కూడా మజ్జిగ అలా ఇస్తూ ఉన్నాను. ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయండి. ఎండలకి ఇలా పిల్లలకి వాటర్ ఎక్కువగా ఇస్తూ ఉండాలి. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారు స్కూల్కి. ఇంకా వాళ్ళ బాక్సెస్ అవన్నీ కూడా నీట్గా వాళ్ళే నీట్గా పెట్టుకునేస్తారండి లంచ్ బ్యాగ్లో. ఇంకా పిల్లల బుక్స్ అవన్నీ కూడా నీట్గా అయితే సర్ది పెట్టుకునేస్తారు. ఇంకా బస్సు వచ్చేదానికి ఇంకా ఫైవ్ మినిట్స్ ఉందనగా ఇంకా అన్నీ వాళ్ళు అన్నీ నీట్గా వాళ్ళే ప్రిపేర్ చేసి పెట్టుకుంటారండి. అన్నీ రెడీగా బ్యాగ్స్ అన్నీ కూడా సర్ది పెట్టుకునేస్తారు. ఇంకా చిన్న పాపకైతే కూడా జడ అయితే వేసేసాను. ఇంకా పెద్ద పాప అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటూ ఉంది. ఇంకా పిల్లలకి ఇంకా టైం అయిపోయిందండి స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా వాళ్ళు కూడా అయితే బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా పిల్లల్ని అయితే పంపించేసిన తర్వాత నేను ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే అంబిలు అయితే తీసుకెళ్తానండి. ఇంకా పిల్లలు సెవెన్ ఫార్టీ ఫైవ్కి అలా బయలుదేరుతారు స్కూల్కి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా స్నానం అయితే చేసుకొని ఇంకా రెడీ అయిపోయానండి వెళ్ళడానికి. ఇంటి ముందరంతా కూడా మార్నింగే ముగ్గు అంతా వేసేసి అంతా కూడా క్లీన్గా కడిగేసానండి. ఇల్లంతా కూడా ఊడ్చేసి తుడిచేసాను. ఇంకా పని అయితే ఏం లేదండి. ఇంకా నేను స్నానం చేసుకొని ఇంకా అమ్మవారి టెంపుల్కి బయలుదేరడమే, దీపారాధన చేసుకొని. ఇంకా ఈ మధ్య అయితే మాకు బిల్వ చెట్టు ఉంది కదండి, మారేడు చెట్టు, దాంట్లో ఉన్నటువంటి ఆకులన్నీ రాలిపోయాయండి. సరే ఎందుకో రాలిపోయినాయి అనుకుంటూ ఉన్నాను. మళ్ళీ కూడా అన్ని కొత్త చిగుర్లు అయితే వస్తూ ఉన్నాయి. భలే ఉందండి చెట్టు, ఫుల్గా అయితే చిగుర్లు అయితే వస్తూ ఉన్నాయి. మాకు నిన్న విపరీతమైన గాలి అయితే వచ్చిందండి. వర్షం పడుతుంది అయితే అనుకున్నాను, కానీ వర్షం అయితే పడలేదండి. మామూలుగా జాతర అంటేనే వర్షం వస్తుంది కదా, మాకు వర్షం అయితే రాలేదు, విపరీతమైన గాలి అయితే వచ్చిందండి. గాలికి ఇంకా చెట్టు కింద అయితే విరిగి పడిపోయింది, సన్నజాజుల చెట్టు. ఇంకా నేను కూడా అయితే పిల్లల్ని పంపించేసిన తర్వాత రెడీ అయిపోయానండి. ఇంకా రెడీ అయిపోయి దీపారాధన కూడా కంప్లీట్ చేసుకునేసాను. ఇంకా అమ్మవారికి నైట్ కాంచి పెట్టానండి, మీకు చూపించాను కదా ముందు వీడియోలో. ఇంకా అంబిల్ని కూడా నేనైతే అమ్మవారి దగ్గర కలిపేసి గిన్నెలో అయితే కలిపేసి ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే తీసుకెళ్ళడానికి ఇక్కడ దేవుడి దగ్గర కూడా పెట్టాను. పెట్టేసి ఇంకా దేవుడికి దీపారాధన చేసుకొని ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరుతూ ఉన్నానండి. ఇంకా ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా కలుసుకొని ఒకేసారి అయితే అమ్మవారి టెంపుల్కి అయితే మేము బయలుదేరుతాము. అమ్మవారి దగ్గరికి అందరూ కూడా అంబిలు అయితే తీసుకెళ్తామండి. ఇక్కడ అంబిలి పోయడానికి అన్నీ కూడా ఈ విధంగా అయితే పెట్టారండి. తెచ్చిన వాళ్ళందరూ కూడా అంబిలి మొత్తం కూడా వీటిలోకి అయితే పోసేయాలి. పోసేసి ఇంకా అమ్మవారికి రెడీ అయితే చేస్తూ ఉన్నారు. అమ్మవారిని రెడీ చేసిన తర్వాత ఇంకా అంబిలికి అవన్నీ కూడా నీట్గా సిద్ధం చేస్తారండి. అవన్నీ కూడా చూడండి మీరు. ఇది ఇదంతా కూడా పల్లెటూరులో ఈ విధంగా చాలా బాగా చేస్తారండి. ఈ అమ్మవారి పేరు అయితే సీరాలమ్మ. ఈ అమ్మవారికి ఈ అమ్మవారి చుట్టుపక్కల కూడా పైరు ఉంటుందండి. ఇక్కడ పైరు పండిస్తారు. ఇక్కడ ఊరు నుంచి కొంచెం దూరంలో అయితే ఉంటుంది అమ్మవారు. ఇక్కడ చుట్టుపక్కల కూడా పైరు ఉంటుందండి. ఈ అమ్మవారి దయ వల్ల ఇక్కడ పైరు బాగా పండుతుందని మా ఊర్లో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇంకా అందువల్ల ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా జాతర అయితే చేస్తారు. చాలా బాగా చేస్తారండి సీరాలమ్మ జాతర ఈ ఊర్లో. ఇంకా ఊర్లో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా అంబిళ్ళు అయితే తీసుకొని వచ్చి అమ్మవారి దగ్గర అయితే పోసేశారు. ఇంకా అమ్మవారిని అయితే అలంకరిస్తూ ఉన్నారండి. ఇంకా అలంకరించేసిన తర్వాత అమ్మవారికి హారతి అయితే ఇస్తారు. హారతి ఇచ్చేసిన తర్వాత అందరూ కూడా కొబ్బరికాయలు అయితే కొట్టుకోవాలి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా అంబిలు అయితే పోసేసి ఇంకా కూర్చో ఉన్నారు. ఇంకా అమ్మవారికి అయితే హారతి ఇవ్వాలి కదండి. ఇంకా లోపల అమ్మవారిని రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా లోపల వచ్చిన వాళ్ళంతా కూడా అంబిలు అయితే పెద్ద పెద్ద డేక్షాలు అయితే పోస్తారండి. ఇక్కడ అందరూ కూడా ఊర్లో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ అంబిలు అయితే తీసుకొని తాగుతారు. ఇక్కడ చాలా బాగా చేస్తారండి ఈ జాతర అయితే. ఇంకా అమ్మవారిని అలంకరించారు కదండి. ఇంకా అమ్మవారికి లోపల హారతి అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా హారతి ఇచ్చేటప్పుడు అమ్మవారికి ఎదురుగా ఎవరు ఉండకూడదు. ఇంకా అక్కడ హారతి ఇచ్చేసి ఇంకా ఇక్కడ ఎదురుగా త్రిశూలం దగ్గరకు అయితే వచ్చి ఇక్కడ కూడా హారతి అయితే ఇస్తారండి అమ్మవారికి. విపరీతమైన డ్రమ్ముల సౌండ్స్ అయితే అతి భయంకరంగా ఉన్నాయండి. ఇక్కడ అమ్మవారిని అట్టి తలుచుకుంటేనే ఒళ్ళు పులకరించిపోతుంది. అసలు నిజంగా చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారండి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు. అసలు ఈ డ్రమ్ముల సౌండ్కి అయితే అసలు ఎట్లా ఉంది మాకైతే. ఇంకా అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తూ ఉన్నారు. ఈ హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అంబిలి అయితే ఇంకా అందరికి కూడా పోస్తారు. ఆ తర్వాత కొబ్బరికాయలు అయితే కొట్టుకోవాలి. ఇక్కడ ఉన్నట్టు వాళ్ళందరూ కూడా ఒక ఐదారు మంది అవ్వవాళ్ళని అయితే తీసుకొని వచ్చి ఇక్కడ ముందర అయితే నిలబెడతారండి. ఇంకా నిలబెట్టి వాళ్ళని అమ్మవార్లుగా భావిస్తారు. గంగమ్మ తల్లి, చీరాలమ్మ తల్లి అనే అమ్మవార్ల పేర్లు అయితే రకరకాలుగా చెప్తారండి. చెప్పి ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ అంబిలు అయితే వాళ్ళకైతే పోస్తారు. ఇంక ఈ విధంగా అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు ఎవరు కూడా ఎదురుగా ఉండకూడదండి. ఉండకూడదు అనేసి అందరినీ కూడా సైడ్ జరగండి అనేసి చెప్తూ ఉన్నారు.
ఇంకా అవన్నీ కూడా స్టార్ట్ అయిందండి. ఇంక ఈ అవ్వ వాళ్ళని కూడా మన అమ్మవార్లుగా భావిస్తారు ఇక్కడ. ఫస్ట్ అంబిలి అయితే ఇంకా వాళ్ళకే పోస్తారు. ఇంకా ఈ అమ్మవారిని చూడండి, ఇక్కడ ఒక నాలుగైదు మంది ఆడవాళ్ళని అయితే నిలబెట్టారు అవ్వ వాళ్ళని. ఇంకా వాళ్ళనైతే అమ్మవార్లుగా అయితే భావిస్తారు. గంగమ్మ, అంకాలమ్మ, చీరాలమ్మ అనేసి అయితే అమ్మవారి పేర్లు అయితే చెప్పి వాళ్ళకి వేపాకునైతే వాళ్ళ దగ్గర అయితే ఇచ్చి ఈ విధంగా వాళ్ళ చేతుల పైన అయితే నీళ్లు పోస్తూ ఉన్నారు. ఇంకా ఫస్ట్ అంబిలి అయితే ఇంకా వాళ్ళకే పోస్తారండి. పోసిన తర్వాత వాళ్ళు తాగేసి ఎదురుగా ఎవరు వచ్చినా కూడా ఎవరు ఉండకుండా వాళ్ళు వెనక తిరిగి చూడకుండా నేరుగా అయితే అంబిలి తాగేసి ఇంకా బయలుదేరేస్తారు ఊర్లోకి. ఇంకా ఆ తర్వాత అయితే అందరూ కూడా కొబ్బరికాయలు అయితే కొట్టుకొని ఇంకా అమ్మవారి దగ్గర దర్శనం అయితే చేసుకొని మనం తెచ్చి పోసాం కదండి అంబిలి, ఇంకా అందరికీ కూడా పోసిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ అంబిలి అయితే మనకు కొంచెం కొంచెంగా అయితే పోస్తారు ఇంటికి తీసుకొని వచ్చేదానికి. ఇక్కడ చూడండి చాలా మంది వస్తారు. ఈ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ అంబిలి అయితే తాగుతారండి. కొంచెం ఊరు నుంచి చాలా దూరము. ఇంకా ఈ అమ్మవారు కైలు అంటారు కదండి, చేనులలో ఉంటుంది అమ్మవారు సీరాలమ్మ. ఇంకా ఎండ అయితే చాలా విపరీతంగా ఉందండి. ఇంకా అక్కడి నుంచి అయితే చూసుకొని నేను అంబిలి తీసుకొని ఇంకా ఇప్పుడే ఇంటికి అయితే వచ్చాను. ఇంకా ఇంటికి వచ్చి ఇంకోసేపు అయితే నేను కూడా అంబిలి అయితే తాగానండి. మార్నింగ్ ఉపవాసంతో వెళ్ళానండి అమ్మవారి టెంపుల్కి. ఇంకా వచ్చి ఇంకా నేను కూడా కొంచెం అంబిలి అయితే తాగేసి ఇంకా మధ్యాహ్నానికి కూడా నేను పప్పు సాంబార్ అయితే చేశాను. టమోటాలు అవన్నీ వేసేసి ఇంకా పప్పులో ఉడకబెట్టేసి ఈ విధంగా తిరగబాటు చేశానండి. పప్పు సాంబార్ చేసేసి రైస్ చేశానండి. ఇంకా ఎగ్గులు అయితే ఉడకబెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి ఈ ఎగ్స్ ఉన్నాయి కదండి, ఇవి మధ్యలో అయితే కట్ చేసుకున్నాను. ఇంకా కట్ చేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి అయితే వేసానండి. కారం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ నేను ఇంకా మిరియాల పొడి సాల్ట్ అయితే వేసాను. ఇలా చేసేసి బాగా వేయించేసానండి, ఆయిల్ అనే వేయించాను. ఇంకా సాంబార్కి కొంచెం ఎగ్ అయితే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా ఈ రెండు కాంబినేషన్లు అయితే బాగుంటాయని ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేశాను మధ్యాహ్నానికి. ఇంకా ఈరోజు అయితే అమ్మవారికి శారీ అయితే తీసుకురావాలండి. ఇంకా అందువల్ల అయితే తొందరగా అయితే వంట కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా మా ఆయన వచ్చే లోపల వంట కూడా రెడీ చేసేసాను. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత ఇంకా భోంచేసుకొని ఇద్దరు కూడా అమ్మవారికి పసుపు కుంకుమ చీర జాకెట్ అవన్నీ కూడా తీసుకురావాలండి. ఇంకా అందువల్ల మా ఆయన వచ్చే లోపల మా ఆయనకి ఇంకా అన్ని టేబుల్ మీద పెట్టేశాను. ఒక గ్లాస్ నిండా అంబిలి కూడా ఇచ్చేసానండి. ఇంకా మేము కూడా బయలుదేరాము తిరుపతికి. ఇంకా తిరుపతిలో ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే షాపింగ్ చేద్దాము, ఇంకా సింపుల్గానే ఒక శారీ అయితే తీసుకుందామని అయితే వెళ్తూ ఉన్నాను. నేను ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి పసుపు కుంకుమ అయితే ఇస్తానండి పొంగలితో పాటు. ఇంకా అందువల్ల ఈ సంవత్సరం కూడా అయితే అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వాలనేసి ఇంకా శారీ అయితే తీసుకోవడానికి షాప్కి అయితే వెళ్తూ ఉన్నాము. నేను మా ఆయన భోంచేసుకొని ఇంక బయలుదేరామండి షాప్కి. ఇది ఆర్ఎస్ బ్రదరు, తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుందండి, రిలయన్స్ మార్ట్ పక్కన ఉంటుంది. నాకు ఈ షాప్ అంటే చాలా ఇష్టము. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే మనమే వెళ్ళి మనకు నచ్చినటువంటి శారీస్ అయితే మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. అది నాకు చాలా ఇష్టము. ఇంకా వాళ్ళని అడిగే పని అంటూ ఏముండదంటే మనకి ఏ శారీ కావాలంటే ఆ శారీని మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. కాటన్ శారీస్ అయితే ఇంక సమ్మర్ కదండి, చాలా బాగున్నాయి కాటన్ కాటన్ శారీ సెలెక్షన్ అయితే. ఇంకా అవన్నీ కూడా చూస్తూ ఉన్నానండి. ఇంకా నేను కలంకరీలో ఒక శారీ అయితే తీసుకున్నాను ఫోర్ హండ్రెడ్లో. ఇంకా ఇవన్నీ కూడా డైలీ యూజ్ శారీస్ కానీ ఇవన్నీ చాలా బాగుంటాయండి. ఇక్కడ ఫుల్ ఆఫర్స్. ఇక్కడ అందువల్ల నాకు ఈ షాప్ అంటే చాలా ఇష్టం అండి. మనం ఏ శారీ కావాలంటే కూడా మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఈ కలంకరీ శారీ అయితే తీసుకొని వచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఫోర్ హండ్రెడ్ అయితే పడింది నాకు. ఫుల్ కలంకరీ అండి. అసలు ఇది కాటన్ లాగా ఉంది కానీ కొంచెం కాటన్ సిల్క్ మిక్సింగ్ అండి, కానీ చాలా మెత్తగా అయితే ఉంది. ఇంకా మనం కూడా కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా అందువల్ల అయితే ఈ శారీ అయితే నేను నచ్చింది తీసుకొని వచ్చుకున్నానండి. కలంకరీ శారీ చాలా బాగుంది. ఇంకా అమ్మవారికి అయితే పెట్టి ఇంకా నేనే తీసుకొని వచ్చుకునేస్తాను టెంపుల్ దగ్గర. ఇంకా అందువల్ల ఈ శారీని అయితే తీసుకొని వచ్చుకున్నానండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ విధంగా లోపల మొత్తం కూడా ఈ విధంగా కలంకరీలో బొమ్మలు అయితే వచ్చాయి. ఇదైతే బ్లౌజ్ అండి, చాలా బాగుంది, మెత్తగా అయితే ఉంది. ఇంకా అక్కడక్కడ చెమ్కీ వర్క్స్ అయితే వచ్చున్నాయండి, ఎంబ్రాయిడింగ్ టైప్లో బాగుంది చూడడానికి. ఇంకా సింపుల్గా ఉన్నా కూడా క్లాసికల్గా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇంకా ఈ శారీ నేను తీసుకొని వచ్చుకున్నానండి. ఇంక రేపు నెక్స్ట్ ఇంకా అమ్మవారికి రేపు పొంగలి, పసుపు, కుంకుమ అవన్నీ కూడా నేను మార్నింగ్ తీసుకెళ్తాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తానండి, చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మా పల్లెటూరులో అయితే ఈ విధంగా జరుగుతుంది అమ్మవారికి జాతర. చాలా బాగుంటుందండి అమ్మవారి జాతర అయితే, నాకు చాలా ఇష్టము. ప్రతి సంవత్సరం కూడా నేను అమ్మవారికి ఈ విధంగా పొంగలి, అంబిలి అవన్నీ ఇచ్చి కూడా పసుపు కుంకుమ ఇస్తానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ నా వీడియో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే ఈ విధంగా ఉందండి. ఇంకా అమ్మవారికి అయితే ఇంకా మార్నింగ్ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసాను కదండి. ఇంకా అమ్మవారికి మార్నింగు పొంగలి అవన్నీ కూడా తీసుకెళ్ళాలి. ఇంకా మార్నింగ్ అయితే నేను నైట్ ఇంక కొద్దిసేపు నిద్రపోయి ఇంకా వన్ థర్టీకి అలా లేస్తానండి. లేచి ఇంకా అమ్మవారికి ప్రసాదాలు అవన్నీ కూడా రెడీ చేసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా అమ్మవారికి ఫోర్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి అక్కడ జాతర అయితే. అది ఫైవ్ థర్టీ సిక్స్ లోపల అయితే ఆ జాతర మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది అమ్మవారి దగ్గర. ఇంకా అందువల్ల అయితే నేను ఇంకా నైట్ తొందరగా అయితే పడుకోవాలండి. మార్నింగ్ తొందరగా లేచి అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరాలి. Bye friends.